హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to my channel Nirmala cooking and vlogs. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను గోంగూర చికెన్ రెసిపీ ఎలా చేయాలో చూపిస్తానండి. అందుకు కడాయి పెట్టుకొని కొద్దిగా అందులో ఒక 2-3 స్పూన్ల ఆయిల్ వేసేసుకొని కొద్దిగా వేడైన తర్వాత అందులో ఆనియన్, పచ్చిమిర్చి, టమోటా, కరివేపాకు వేసేసుకొని కొద్దిగా సేపు అలా వేగనివ్వాలి అండి. అంతా కూడా కొద్దిగా పచ్చివాసన అంతా కూడా పోయేంత వరకు కొద్దిగా సేపు అలా వేగిన తర్వాత అందులో ఒక స్పూన్ సాల్ట్, తర్వాత ఒక స్పూన్ పసుపు వేసేసుకొని అంతా కూడా కలుపుకొని కొద్దిగా సేపు అది వేగిన తర్వాత అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని దానితో పాటుగా ఒక చెక్క లవంగ పొడి కూడా ఒక అర్ధ స్పూన్ వేసేసుకొని అంతా కూడా కలుపుకొని ఇలా మగ్గనివ్వాలండి. ఆ పచ్చివాసన, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అలా మగ్గిన తర్వాత అందులో నేను ఒక కట్ట గోంగూర అయితే తీసుకున్నాను. ఒక కట్ట గోంగూర అంటే నేను ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను కాబట్టి ఒక కట్ట గోంగూర అయితే వేసేసుకొని ఇలా అంతా కూడా కలుపుకున్నానండి. కొద్దిగా సేపు అలా మగ్గిన తర్వాత చికెన్ కడిగి శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి ఈ చికెన్ని కూడా హాఫ్ కిలో చికెన్ కూడా వేసేసి అందులో ఇంకా ఏ వాటర్ అవి ఏమి కూడా యాడ్ చేయకుండా మూత పెట్టేసి కొద్దిగా సేపు అలా మగ్గనిచ్చానండి. అందులోనే చికెన్ కూడా ఉడికిపోతుంది అనమాట. అంతా కూడా ఇలా ఒక్కసారిగా అంతా మగ్గిపోయిన తర్వాత మూత తీసేసి ఒక్కసారి అంతా కూడా అలా కలుపుకొని అందులో ఒక స్పూన్ కొబ్బరి పొడి అయితే నేను వేసుకున్నానండి. కొబ్బరి పొడి ఆప్షనల్ అండి, అది వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ నేను నాన్ వెజ్ అంటే ఖచ్చితంగా ఈ కొబ్బరి పొడి మాత్రం ఖచ్చితంగా వేస్తాను కాబట్టి కొబ్బరి పొడి అయితే వేసాను. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. తర్వాత కారానికి తగ్గట్టుగా మీరు తినే స్పైసీనెస్ని బట్టి మీరు కారం అండి, మేము కొద్దిగా లైట్గా కొద్దిగా తక్కువే తింటాం కాబట్టి నేను ఒక ముక్కాలు స్పూన్ అలా కారం అయితే వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని అంతా కూడా కలిపేసుకొని మూత పెట్టి ఇక బాగా మగ్గనిచ్చేసానండి. బాగా ఉడికిపోయింది. ఇలా మూత తీసి చూసేసరికి ఇలా చిక్కబడిపోయిందండి. ఇది చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందండి. బగారా రైస్ కానీ వైట్ రైస్ కానీ దేంట్లోకైనా సరే ఇది సూపర్గా ఉంటుందండి. ఇది బిర్యానీలోకి కూడా చాలా బాగుంటుందండి. Please subscribe.